మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో TDP అధినేత Chandrababu ఒక్కొక్కరిగా అభ్యర్థులను ప్రకటిస్తున్న విషయానికి తెలిసిందే. ఇందులో భాగంగా నూజివీడు సీటును Chandrababu ఖరారు చేశారు. నూజివీడు నియోజకవర్గ TDP అభ్యర్థిగా మాజీ మంత్రి Parthasarathy కి కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే నూజివీడులో TDP వరుసగా 2 సార్లు పరాజయం పాలైన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా నూజివీడులో TDP జెండాను ఎగురవేయాలని Chandrababu భావిస్తున్నారు. ఈ క్రమంలోనే Parthasarathy కి టికెట్ ను కన్ఫామ్ చేసినట్లు తెలుస్తోంది. అయితే Parthasarathy ప్రస్తుతం పెనమలూరు YCP సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. Parthasarathy ని పక్కన పెట్టి Jogi Ramesh కి YCP టికెట్ కేటాయించడంతో తీవ్ర అసంతృప్తిగా ఉన్న ఆయన YCP ని వీడి TDP లో చేరాలని నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే Chandrababu తో రెండుసార్లు సమావేశమైన Parthasarathy ఫిబ్రవరి మొదటి వారంలో TDP కండువా కప్పుకోనే అవకాశం ఉందని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.